బాయ్ బాయ్, ప్లేన్లోకి వెళ్ళిపోదాం. పెళ్ళైన తర్వాత ఇదే ఫస్ట్ ఇంటర్నేషనల్ ట్రిప్ మాది.
కజ్జిబొండ్లు అనేవాళ్ళం.
ట్రిప్కి బాగా ఎనర్జీ రావాలనే ఏంటి? ఇక్కడ ఏంటి చీప్గా ఉంటాయో అడుగుతున్నాను. ఏం చీప్గా ఉంటుంది?
గాలి, నీరు.
ఈ అంకుల్ రిక్షా దించేస్తున్నారు. ఏటో ఎరై ఎయిటీకి ఉంది బండి. ఈ ఐదు లక్షల నోట్లు చూడండి, బస్ టికెటే నలభై ఐదు వేలు, దగ్గర దగ్గర రెండు కోట్ల పాతిక లక్షల కరెన్సీ మార్చారు. చొప్పెక్కడ జారిపోకుండా జాగ్రత్త కట్టుకున్నారు బ్యాగ్కి. ఎంత ట్రాఫిక్ ఉందో చూడండి. ఇంకా కానీ అక్కడ దిగకపోతే ఇంకా ఫ్లైట్ మిస్ అయిపోను. అక్కడ కార్ దిగేసి బ్రిడ్జ్ ఎక్కిపోయాము మరెందుకని. హోటల్ రూము ఎలాంటిది బుక్ చేశారు చూద్దాము. వీడియో చాలా సరదాగా ఉంటుంది, వీడియోని లైక్ చేసి ఫుల్గా చూడండి. ఈ సిరీస్కి సంబంధించి గివ్ అవే ప్లాన్ చేస్తున్నాను. ఫుల్గా చూడకపోతే మాత్రం గిఫ్ట్లు మిస్ అయిపోతారు. సూట్ కేసు సర్దేసుకుంటే ఒక పని అయిపోద్ది. ఆఫీస్ నుండి వస్తుండగా హుడీస్ తెచ్చారనమాట. రెండు హుడీస్, ఇదొకటి ఇదొకటి గ్రే కలర్, ఇది సిమెంట్ కలర్. ఎండ ఏంటి అక్కడ విపరీతంగా చలేసి వస్తుంది, చాలా చల్లగా ఉంటది అనమాట ఆ దేశం. ఎలాగైనా హుడీస్ ఉండాలని చెప్పి ఇప్పటికిప్పుడే కొనిసి తెచ్చారనమాట ఆఫీస్ నుంచి వస్తుండగా. చల్లగా చల్లనేసరికి స్విట్జర్లాండ్ అనుకున్నారు. ఆయన ఎక్సైట్మెంట్ చూసి నేను కూడా అదే అనుకున్నాను. అస్సలు టైం లేదు, ముందు ఇందులో ఉన్నవన్నీ ఖాళీ చేసి గబగబా ఈ క్యాప్ క్యాప్ పట్టుకుందాం అంటే ప్లేస్ చాలదు. అసలే మనకున్నది సెవెన్ కేజెస్ అనమాట, హ్యాండ్ లగేజే కాబట్టి దీనికి ట్వంటీ కేజెస్ లగేజ్ ఏది ఇవ్వలేదు అనమాట. సో ఇవన్నీ తీసి అడ్జస్ట్ చేయాలి. తిండి చాలు కానీ రెండు పక్కన పెట్టండి. ఏం తినేస్తున్నారు? జాగ్రత్త, ప్రయాణంలో తేడాగా చేసిందంటే పరిగెద్దని ప్లేస్ కూడా ఉండదు. ఇవి వేగంగా తేడం పెద్ద పెద్ద తెచ్చారు చూడండి, ఇవి లూజ్ అయిపోతాయి. సో ఇప్పుడు ఈ రోజు నైట్ సరిగ్గా రెండు గంటల కల్లా స్టార్ట్ అయిపోవాలి ఇక్కడ నుండి డాన్ మోంగ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి. అందుకే అన్ని జాగ్రత్తగా ఇప్పుడు సర్దేస్తున్నాను.
కజ్జిబొండ్లు అనేవాళ్ళం.
ట్రిప్కి బాగా ఎనర్జీ రావాలనే ఏంటి?
బెల్లం అచ్చులు.
పోనీండి, బెల్లం వచ్చి నాలుగు ఎన్నో సర్దండి ట్రిప్లో లబ లబ. పర్సుగా బోల్డెన్ డ్రెస్సులు, ఇందులో ఏవి తీయాలో నాకే అర్థం కాదు. ట్రిప్కి వెళ్ళి బయలుదేరుతున్నాం అంటే ఇది ఒక తలనొప్పి అనమాట. మెయిన్ సెలెక్ట్ చేసుకోవడమే చాలా ఇది. ఇది ఒకటి బాగున్నట్టుంది, ఇది ఇది ఒకటి తీద్దాం. ఇంకా ఇదొకటి ఇది ఒకటి తీద్దాం. ఇది మంచి బ్రైట్ కలర్, ఇది కూడా బాగానే ఉంది. చూద్దాం. అసలు నేను మాత్రం ఇవన్నీ పెట్టేద్దాం చూస్తున్నాను. ఇవన్నీ కానీ పెట్టానంటే ఇంకా వరుస తీయించేస్తారు, ఇన్ని ఎందుకు పెట్టావనేసి. గబగబ ఇందాక నుండి నా లగేజ్ ఏం సర్దుకోవాలి ఏం సర్దుకోవాలని చూస్తున్నాను, కానీ కనీసం ఇన్ని అడగట్లేదు అనమాట మీరేం సర్దుకుంటారని. రెండు టీ షర్ట్లు సరిపోతాయి కదా, రోజు తప్పించి రోజు, రోజు తప్పించి రోజు.
ఎందుకమ్మా ఒకటి చాలులే.
ఒకటి పోల్ చొక్కానే ఇంకోటి మామూలు ప్లెయిన్ టీ షర్ట్ పట్టుకోండి.
ఎందుకంటే పైన ఎందుకు పైన జర్కిన్ వేస్తాం కదా, లోపల ఏ టీ షర్ట్ అయినా కనబడదు.
మీ జర్కిన్ కూడా పెట్టాలా? రెండు జర్కిన్లే పట్టేస్తున్నాయి సూట్ కేసుకి చూడండి. కాబట్టి అదే ఇంత కొద్ది సూట్ కేసు, ఈ సూట్ కేసులో ఇగోండి ఈ జర్కిన్ ఇటు పెట్టానంటే ఈ జర్కిన్ ఇక్కడ సరిపోతుంది. ఇంకా ఇంకా అసలు ఇంకేం పడుతుంది బట్టలు.
అయితే నువ్వు జర్కిన్ గారు పెట్టుకోకలే, నేను అడిగి అక్కడ గట్రా అడిగితే ఎవరు నేను కొన్నాను.
పని చేద్దాం, నా జర్కిన్ నేను వేసుకుంటాను, మీ జర్కిన్ మీరు వేసుకోండి, శుభ్రంగా కవర్ అయిపోద్ది కదా.
ఈయన మిడ్ నైట్ బయలుదేరారు కదా, నువ్వు పడుకోవద్దు అంటున్నారు, మళ్ళీ కుంభకర్ణుడు లెగవనేసి. నేనైతే రెడీ అయిపోతాను, మీతోనే నాకు తంట.
నాకు ఐదు నిమిషాలు చాలు.
నాకు రెండు నిమిషాలు చాలు.
రెండు నిమిషాలు తక్కువ, రెండు గంటలు చాలు.
రెండు నిమిషాలు తక్కువ రెండు గంటలు చాలట. ಇಲ್ಲಿ పైన రెండు చీరలు కూడా ఉన్నాయన్నమాట. వీటిల్లో ఏదైనా ఒక చీర పెట్టుకుంటానంటే ఏమంటారు ఏటో.
ఏటమ్మా చీరలో మనం ఏమైనా ఫ్యాషన్ షోకి వెళ్తున్నాం ఏంటి?
అసలు ఎక్కడికైనా బయలుదేరామంటే ఏదైనా చిన్న ఒక్క ఐదు నిమిషాలు లేట్ అయినా కానీ ట్యాక్సీ దగ్గర ఇంకా నా ఈ బుర్ర తినేస్తారనమాట. నీ వల్ల లేట్ అయింది, నువ్వు నువ్వు మేకప్ వేసుకోవడం లేట్ అయింది, నువ్వు డ్రెస్ వేసుకోవడం లేట్ అయింది అనేసి అంటారు.
అమ్మా నువ్వు చీరలు గట్రా శుభ్రంగా కాక మన లగేజ్ అంతే లేవు, very less luggage more comfort.
ఈయన అలిగారు లేట్గా రెడీ అయ్యానని. మొత్తానికి బ్యాగ్ ఒకటి పెట్టేవాడు పట్టుకొని వచ్చాం. అదిగో సెక్యూరిటీ అక్కడ ట్యాక్సీ ఆపడానికి చూస్తున్నారు. నేను అస్తమాను ట్రిప్ ట్రిప్ అంటే ట్రిప్ కాదే నీ ముఖం హనీమూన్ అంటున్నారు. పెళ్ళయి పదకొండు సంవత్సరాలు అవుతుంది. ఈ అవతారాలకు హనీమూన్ అవసరమా అంటే ఏదో ఒకట్లేండి, దేవుడి దయ వల్ల యాత్ర అంతా బాగానే జరగాలి. ఈ bag just two hundred bahts అయినా ఎంత కంఫర్ట్ ఉంటుందో. ట్యాక్సీ గురించి ఎంతసేపు వెయిట్ చేసామో, చాలా లేట్గా వచ్చింది. టైం అయిపోతుందని మీటర్ ఆన్ చేసి కొట్టి మనం ట్యాక్సీని సరిగ్గా యూటర్న్ తీసుకొని అటుపక్క రోడ్లోకి వెళ్ళిపోతే ఎయిర్పోర్ట్ అనమాట. కాకపోతే ఫుల్ ట్రాఫిక్ ఉందనమాట, స్టక్ అయిపోయాము. ఇంకా అలా కాదని ట్యాక్సీ ఆయన్ని ఆపిమన్నాం అనమాట. కారు ఇక్కడ దిగిపోతాము, ఇక్కడ దిగి ఫుట్ బ్రిడ్జ్ ఎక్కి రోడ్ క్రాస్ చేస్తాం అనేసి. ఈయన తిట్టుకోమని వెళ్ళిపోతున్నారు, నాతో పెట్టుకుంటే ఏదైనా మిస్ అయిపోతామని. నాకు ఈ మిడ్ నైట్ జర్నీస్ అంటే చెడ్డ చిరాకు. ఆ బ్రిడ్జ్ ఎక్కేద్దాం. ట్రాఫిక్ చూడండి ఎంత ఉందో. ఈ మధ్యరాత్రిలో కూడా ఇంత ట్రాఫిక్ ఏంటి నాకు అర్థం అవ్వట్లేదు. ఇటు రోడ్ ఖాళీగా ఉంది, అటు రోడ్ మాత్రం స్టక్ అయిపోయింది. అలాగా మన కారు అలా చుట్టూ తిరిగి వస్తే తెల్లారిపోను. ఓ ఇంటర్నేషనల్ ప్యాసింజర్ టెర్మినల్ ఇటంట. గబగబా వెళ్ళిపోదాం ఇందులోకి. ఈయన హనీమూన్ హనీమూన్ అని ఒకలే వెళ్ళిపోదాం అనుకుంటున్నారు, ఏటో పరిగెత్తేస్తున్నారు. ఏటో ప్రయాణం పరుగు పరుగుల మీద మొదలైంది. ఫస్ట్ రోజే కోపం తెప్పించాను, రేపు నుంచి ఎలాగుంటుందో. ఆ పిల్లల్ని గట్ట గుద్దేస్తారు నెమ్మది పరిగెట్టనంటే ఏకంగా రేసు గుర్రంలా దూసుకెళ్ళిపోతున్నారు. పాపం చెప్పులు థాయిలాండ్లో వదలడం ఇష్టం లేదు కదా అన్నీకి, ఫ్రీగా ఎందుకు వదిలేయడమని గట్టి కట్టే జారిపోకుండా. మనకి నచ్చిన సీట్లో కూర్చోడానికి జస్ట్ వన్ ఫార్టీ బాతేనంట, మూడు వందల యాభై రూపాయలు. సీట్ సెలెక్షన్ చేసుకోకపోతే ఈస్ట్ కోకల్ని వెస్ట్ కోకల్ని కూర్చోబెడతారేమో. ఓ ఎంత ఉందో బ్యాగు. బోర్డింగ్ పాస్ తీసుకున్నాము. నిద్ర మధ్యలో లేచి పరిగెత్తేసరికి నిద్ర అంతా ఎగిరిపోయింది. ఫస్ట్ టైం ఇంటర్నేషనల్ ట్రిప్ వెళ్ళడం చూడాలనుకుంటుందో. ఇది ఏదో అనుకున్నారు రాజుగారి కోట గ్రాండ్ ప్యాలెస్ అని, Bangkok లోనే ఉంటది. ఎండ టైంలో వెళ్ళారంటే మండిపోద్ది. ఎంట్రన్స్ టికెట్ తాయోలకి అయితే యాభైని, మనకేమో ఐదు వందలు. కాలు అరిగేదాకా తిరగచ్చు లోపల. ఇక్కడ ఏంటి చీప్గా ఉంటాయో అడుగుతున్నాను కొనుక్కోవడానికి. ఏం చీప్గా ఉంటుంది?
గాలి నీరు.
ఇదిగో మనం ఇలాగా తిన్నగా వెళ్ళిపోయి రైట్ సైడ్ దిగిపోవాలి. ఈయన ఒక్క షాప్లోకి దూరం ఇవ్వలేదు. షాపింగ్లో పడితే ఫ్లైట్ ఎక్కపోను.
ఇగో వెళ్తున్నప్పుడు ఇలాగా సింగిల్ సూట్ కేసుతో వెళ్ళి వస్తున్నప్పుడు డబుల్ సూట్ కేసుతో వద్దాము. ఫ్లైట్ ఎక్కగానే ఆకలేస్తుంది విపరీతంగా.
ท่านจะสามารถใช้ได้อีกครั้งหลังจากที่เครื่องขึ้นไปลักษณะ
ఈ కోక్ సీసాలు పాప్కార్న్లు అవేం వద్దు, పొట్ట పాడైపోద్ది. ఈ నూడిల్స్ అసలు వద్దు, అన్ని రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. ముందే ఆన్లైన్లో బుక్ చేస్తానంటే స్టైల్గా వద్దని చెప్పాను. అంత తెల్లవారుసరికి ఏం తింటామని వేడివేడిగా కాఫీ తీసుకుందాము, కొంచెం తలనొప్పి ఎగిరిపోద్ది.
కాదు,
చికెన్ తెరియాకి అంట తెల్లవారిసరికి.
బిర్యానీ కూడా ఉంది. మరి ఈ ఫ్లైట్లో ఉంటుందో ఉండదో.
ముందు కాఫీ తాగేసి తర్వాత వీటి సంగతి చూద్దాము. ఫ్లైట్ దిగి వచ్చేసాము కొత్త దేశంలోకి, వియత్నాం కంట్రీకి వచ్చాము. హనాయి ప్లేస్లో ల్యాండ్ అయ్యాము. అలాదిగో అక్కడ సిమ్ కార్డులు, మనీ ఎక్స్చేంజ్ ఏదైనా చేసుకోవచ్చు. ఇల్లీనా ఇటు వెళ్దాం అంటున్నారు. మనం చేసేది ఏమీ లేదు, ఈ ఇలాగ హచ్ పప్పిలా ఫాలో అయిపోవడమే. ఇండియాలో ఎయిర్టెల్ సిమ్ కార్డు లాగా ఇక్కడ వియత్నాంలో వియట్టెల్ సిమ్ కార్డు. అల్లదిగో అల్ల బస్సు ఎక్కిద్దాం అంటున్నారు. ఆ బస్సు అయితే కరెక్ట్గా ఎయిర్పోర్ట్ నుండి సిటీ సెంటర్కి వెళ్తుందట. ఇక్కడ వాళ్ళు కూడా బస్సు నిండితే కానీ తీరగాల బుద్ధిగా కూర్చున్నారు. ఈ వియత్నాం కంట్రీని తిప్పి తిప్పి పిప్పి చేసేద్దాం అంటున్నారు. అలా అద్దం మీద నలభై ఐదు వేలు డాంగులని రాసి ఉంది. కొంపతీసి బస్ టికెట్ ఏంటి? ఇదిగోండి, ఇది లక్ష నోటు. బస్ టికెట్లు ఇద్దరివి కలిపి తొంభై వేలు. ఈ కండక్టర్ గారు హెయిర్ స్టైల్ భలే ఉంది. పదివేల నోటు. ఇక్కడికి డబ్బులు సూట్ కేసులతో తేవాలేమో. ఇదిగో ఇవన్నీ ఐదు లక్షల నోట్లు ఒక్కొక్కటిని. ఈయన ఈ నీలం బ్యాగ్ నిండా డబ్బు కట్టలు పెట్టి తెచ్చినట్టున్నారు.
ముప్పై ఆరు లక్షలు ఇది.
ఈ బస్ టికెటే నలభై ఐదు వేలు అంటే ట్యాక్సీ కట్టించుకొని వెళ్తే ఏ మూడు లక్షలు నాలుగు లక్షలు అయిపోద్దేమో. ఈ కరెన్సీ అంతా Bangkokలోనే మార్చి తీసుకొచ్చారంట. ఇక్కడ ఎయిర్పోర్ట్లో ఎక్స్చేంజ్ రేట్తో పోలిస్తే అక్కడ Bangkokలోనే తక్కువ అనిపించిందని అక్కడ మార్చారు అంటున్నారు. కండక్టర్ చేతిలో అన్ని నోట్లే, చిల్లర కట్ట ఉండదు వాళ్ళు ఇక్కడ, చిల్లర పెట్టే లేదు. ఐడి కార్డు, యూనిఫాము భలే ఉంది. ఎయిర్పోర్ట్కి బాయ్ బాయ్ చెప్పేద్దాము, మరో మూడు రోజులు వచ్చి కలుద్దాం. ఎందుకంటే మూడు రోజుల తర్వాత ఇక్కడికే రావాలన్నమాట ఇంకో ప్లేస్కి వెళ్ళాలంటే. నొయ్బాయ్ ఎయిర్పోర్ట్. థాయిలాండ్లో ఎక్కడ హార్న్ సౌండ్ వినిపించదు, ఇక్కడ అంతా తెక్కొట్టేస్తున్నారు హార్న్. మనలాగా ఈ బస్సులో ఉన్న వాళ్ళందరూ టూరిస్ట్లో ఉన్నట్టున్నారు సగం మంది. ఇదేంటి వెరైటీ ఉంది, బస్సు ఇటు వెళ్తుంటే బళ్ళు అటు నుంచి వస్తున్నాయి, అమెరికన్ స్టైల్ గల. ఇదేదో మన హైదరాబాద్లో కేబుల్ బ్రిడ్జ్ లాగా ఉంది. ఇక్కడ కానీ బండి రెంట్కి తీసుకుంటే డ్రైవింగ్ ఎలాగో ఏటో పెద్ద కన్ఫ్యూజన్లో ఉంది. నేను అసలే అర్థమవుతాం. ఏదైనా ఇలా కేబుల్ బ్రిడ్జ్ మీద వెళ్తుంటే మస్తు మజాగా ఉంది. ఈ వియత్నాంలో అడుగు పెట్టాం కాబట్టి ఇంచు ఇంచు వదలకుండా ఎక్స్ప్లోర్ చేయాలి. అలా ఇల్లు చూడండి ఎంత సెత్తుకున్నాయో. రోడ్లు వేస్తున్నట్టున్నారు, బస్సు సైలెంట్గా వెళ్తుంది అందుకే. ఈ ఫస్ట్ రోజు మాత్రం అన్ని ఇలా బస్సులో చూసేలాగా ఉన్నాను. ఇక్కడ కూడా పెంకుటిల్లు కనిపిస్తున్నాయి. అలా పైన చూడండి, మొత్తం ఎక్కువ ఇల్లు కన్నా పెంకులు ఎక్కువ కనిపిస్తున్నాయి.
డ్రైవర్ గారు అరగంటలో తీసుకొచ్చి దించారు. ఇదేంటిది వెరైటీ ఉంది బండి, ముందు చక్రం లేదు.
వన్ ఫిఫ్టీ అంటారు.
ఇక్కడ రిక్షాలంటివి వెరైటీగా ఉన్నాయి చూడడానికి. ఒక్కొక్క దానికి నెంబర్ ప్లేట్లు కూడా ఉన్నాయి. వియత్నాంలో వెంకన్న గారు బస్ దిగ్గా అని వచ్చారనమాట, రిక్షా కావాలేటమ్మా అని. నెమ్మదిగా గట్టు దించుతున్నారు రిక్షాని. ఎలా కూర్చోలే ఏటో, రిక్షా ఏకంగా ఎత్తు ఉంది. అబ్బో దీనికి మళ్ళీ సైడ్ మిర్రర్లు కూడానా. ఇలాంటి రిక్షా నేను ఎక్కడా చూడలేదు. చాలా ఎక్సైటింగ్గా ఉంది ఇది ఎక్కాలంటే.
You you give cap.
ఎండగా ఉంది కదా, క్యాప్ తీసి ఇస్తున్నారు పెట్టుకోమని. ఇక్కడ వాళ్ళు ఇలాంటివి పెట్టుకుంటారు కదా, భలేగా ఉంది, మంచి కలర్ఫుల్గా.
పెట్టుకోవాలి.
ఇది అలాగే ఎటువైపు వేసుకోవాలో ఎలాగోలా పెట్టుకుందాం. Bangkok Pilla ఇప్పుడు వియత్నాం పిల్లగా మారింది. బడితలాగా నాకే సరిపోయింది చోటు, మా ఆయనకు అసలు ప్లేసే లేదు. రిక్షా అంకుల్ గారు నవ్వుతున్నారు. వర్మ గారు చెయ్యిద్దాం, అసలే హనీమూన్ అనుకుని తీసుకొచ్చారు. ఈ పిల్లడు కూర్చునేసరికి రిక్షా కదిలిపోయింది. ఇంకా నయం చక్రాలు సైడ్ అయిపోలేదు. ఇతనిది నవ్వుముఖం గల, అలా నవ్వుకునే ఉంటున్నారు. రైట్ రైట్,
జాగ్రత్త, దూరం పెట్టు.
మన వైపు కూడా కొంచెం ఇలాంటి రిక్షాలు డిజైన్ చేసి టూరిస్టులను ఎంకరేజ్ చేయాలి. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చూడముచ్చటగా ఉన్నాయి. ఈ పిల్ల ఎక్కడ బల్లుని కూడా చూడట్లేదు, తిన్నగా నడుచుకొచ్చేస్తుంది. ఈ అంకులు సింపుల్గా సైకిల్ తొక్కినట్టు తొక్కేస్తున్నారు. పైనుండి ఎండ దంచేస్తున్నా కానీ రిక్షాలో భలే ఉంది అసలు కూర్చొని వెళ్తుంటుంటే. ఇలీనా మౌనం పాటిస్తున్నారు, దిగేదాకా మాట్లాడరు కదా.
Anana pace apati tek tek na apati apati to apati kut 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 apa.
ఇలాంటి పాటలు పడితే కానీ సెట్ రేట్ అవరీనా. ఈ స్ట్రీట్లో అన్ని చెప్పులే కనిపిస్తున్నాయి, ఎక్కడ చూసినా చెప్పులు ఫేమస్ కదా ఇక్కడ. మనం ఇప్పుడు డైరెక్ట్గా హోటల్కి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ నుండి రెండు కిలోమీటర్లు, ఇంకా అందుకే రిక్షా ఎక్కాము ఎండగుందని.
మూడు వందలు ఇచ్చినాను, పర్లే కదా.
లైట్ ల్యాంప్స్, హ్యాండ్ బ్యాగ్స్ అమ్ముతున్నారు. ఇవన్నీ చెప్పులు ఫ్యాక్టరీలా ఉన్నాయి, ఎన్నేసి ఉన్నాయో ఏకంగా. ఈ సిటీ పేరు హనోయ్. ఎంత బాగుందో చూడడానికి. అలా వస్తున్న రిక్షా చూడండి, కుంకుమ పువ్వులా మెరిసిపోతుంది. జంక్షన్లో సిగ్నల్ లేదు ఏట్లేదు. అల్లదేదో స్పా షాప్లో ఉంది. ఇక్కడ మసాజులు ఎక్కువేలా ఉన్నాయి. చూద్దాం ఇక్కడ మసాజులకి ఎంత తీసుకుంటారో. లక్ష ఇరవై వేలు డాంగులు అంట ఫుట్ మసాజ్ అయితే. ఈ బళ్ళు మా ఊరు ఎంజీ రోడ్లో కూడా ఉంటాయి. ఇదిగో ఏదో మసాజ్ సెంటర్. నాకు ఈ మసాజులు అంటే ఎంత భయమో, Bangkokలోనే చేయించుకోలేదు ఇంతవరకును, కానీ ఎప్పుడైనా ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయాలి. ఈ షాప్లో హనోయ్ సిల్క్ అమ్ముతున్నారు. కార్ ఏమో అటు వెళ్తుంది, బండి ఏమో ఇటు నుంచి వస్తుంది.
అబ్బా పైన చెట్టుకి చూడండి ఉట్లు ఆలగట్టారు. దీనివల్ల సిటీ లుక్కే మారిపోయింది, మంచి కలర్ఫుల్గా ఉంది. హల్దీ ఈవెంట్స్లో ఇలాంటి డెకరేషన్ చేస్తే అదిరిపోద్ది. ఆ బిల్డింగ్ మొత్తం చెట్లు మొక్కలతో నిండిపోయింది. ఫారినర్స్ కష్టపడి సైకిల్ తొక్కేస్తున్నారు ఎండలో. ఎవ్వరు ఎక్కడ తగ్గట్లేదు. అసలు బొత్తుగా పాటించట్లేదు ట్రాఫిక్ రూల్స్ వీళ్ళు. ఇదేదో పెద్ద కెఫే అండ్ రెస్టారెంట్లో ఉంది, పట్టి పట్టి చూస్తే కానీ కనిపించట్లేదు. ఇక్కడ చల్లగా చలేసేస్తుందని దుక్కలాంటి కోటేసి తీసుకొచ్చారు. ఇక్కడ వేడికి హనీమూన్ కాస్త హారర్ మూన్ అయిపోయేలాగా ఉంది. ఈయన హోటల్ ఎక్కడ బుక్ చేశారో ఎందుకు రావట్లేదు అందుకే రావట్లేదు. పాపం రిక్షా అతను తొక్కుతూనే ఉన్నారు. ఆ సైకిల్ మీద పువ్వులు అమ్ముతున్న మామగారు చూడండి ఎంత బాగున్నారు. పాత అట్లాస్ సైకిల్ మీద అమ్ముతున్నారు. ఇక్కడ నుండి ఏమైనా చిన్న చిన్న టూర్స్ అండ్ ట్రావెల్స్ బుక్ చేసుకోవాలనుకుంటే ఇక్కడే ఉన్నది, ఎక్కడ పడితే అక్కడే ఉన్నాయి ఇవి. అబ్బా జాంకాయలు ఎంత తాజాగా ఉన్నాయో. ఇక్కడ ఫుడ్ కానీ నప్పకపోతే ఇవే గతి. అసలు ఒక్కొక్కరు భలే ఉన్నారు టోపీలు పెట్టుకొని. ఈ రిక్షా అంకుల్కి ఇలా తీసుకెళ్తున్నందుకు తొంభై వేలు ఇవ్వాలి, అంటే మన డబ్బుల్లో మూడు వందల రూపాయలు.
నేను ఎయిట్కి మూడు తీస్తాను ఎంతసేపు
అలా అక్కడ చూడండి గంప, ఇక్కడ కూడా గంపలు ఉన్నాయి. ఏది హోటల్? వచ్చాం హోటల్ దగ్గరికి. ఈయన బుక్ చేసిన హోటల్ కనపడగానే రిక్షా దూకేశారు. రిక్షా అంకుల్ షాక్ అయిపోయారు వర్మ గారు దూకేసరికి. ఇది లగేజ్ టిక్కి పడిపోయింది.
ఎలా పోతుంది?
ఈ రిక్షా నా బరువుకి తూగిపోతుంది. ఈ అంకులు నన్ను దిగద్దు అంటున్నారు. వర్మ గారికి నాకు ఫోటో తీస్తారట, ఆయన వచ్చి కూర్చోమంటున్నారు.
You take photo? Okay, thank you.
అబ్బా ఎంత బాగా తీస్తున్నారో. ఇంక నయము ఒక మాదిరిగా పక్కకు తీశారు, తలకిందులుగా తీస్తారేమో అనుకున్నాను.
Like this.
ఎంత మంచి ఆయనంటే ఇక్కడ దిగిన వెంటనే ఒక మంచి వ్యక్తి పరిచయం అయ్యారు. ఇలాగా మనుషులందరూ నవ్వుతూ సరదాగా ఉంటే ఎన్ని దేశాలైనా తిరిగియచ్చు. పాపం టోపీ ఈంది గల ఇంతవరకు నాకు ఇచ్చారు పెట్టుకోమని. ఈ అంకుల్ పేరు అడుగుదాము. Your name?
Third, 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 third.
Tat తాత. డ్రీమ్ సెంట్రల్ హోటల్ ఇదే మన హోటల్. బయట నుండి చిన్న కనిపించింది, లోపల మాత్రం ఎలాగుంది చూడండి స్వరంగం లాగా. ఓనరు ఇతనేనంట, మరెందుకని ఈయనే చూసుకుంటున్నారు. హ్యాపీ బాక్స్ అంట, టిప్ బాక్స్ కి పేరు పెట్టారు.
Motor rental you you have?
Yeah, motor vehicle. Yes, I have.
Okay, how much per day?
Uh, the the same this uh, motorbike is uh, two hundred and uh, this motorbike uh, Y is uh, two hundred and fifty thousand.
Thank you thank you. ముందు రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అవుదాం అంటే మోటార్ సైకిల్ గురించి అడుగుతున్నారు. అసలు ఇక్కడ బైక్ తీయాలంటే లైసెన్స్ కట్టి అడుగుతారేటో. మా దగ్గర ఇండియన్ లైసెన్స్ తప్ప ఏదీ లేదు. ఈయన లిఫ్ట్ దిగేలోపు ఇక్కడ రెడీ అయిపోయినట్టున్నారు. లిఫ్ట్ డోర్లు బంగారంలా మెరిసిపోతున్నాయి.
Jangan tapace apa
ముఖం చూడండి ఎలా తయారైందో, జిడ్డు కారిపోయి. అద్దంలో నేనెక్కడ చూసుకుంటానని అడ్డు నించుండిపోయారు. అమ్మ ఎవరో తుమ్మారు. చీ ట్రిప్ ఎలాగవద్దో ఏటో. ఈ రూమ్లోకి వెళ్ళడానికి చిన్న కారిడారు, చిన్న సందులో ఉంది. అలా ఒక మనిషి సరిపోయినట్టు. వీళ్ళు ఇల్లునే హోటల్ చేసేసినట్టున్నారు. ఈ మెట్లు చూస్తుంటే ఎన్టీఆర్ ఏఎన్ఆర్ సినిమాలు గుర్తొస్తున్నాయి. మనది room number one zero two అనుకుంటాను. కారిడారే ఎంత విశాలంగా ఉందంటే రూమ్ ఎంత పెద్ద ఉంటుందో. ఈ స్విచ్లు ఎక్కడున్నాయో. రూము ఎంత పెద్ద ఉందో, ఊపిరి అంతుదో అందో లోపలికి వెళ్ళి చెక్క గచ్చులు. ఈ హోటల్ కేవలం ఒక రెండు మూడు రోజులకే తీసుకున్నాము. అసలే కొత్త ఊరు వచ్చాం కదా, ఇంకా రూమ్లో ఉండడం తక్కువ, ఊరు మీద తిరగడం ఎక్కువ. అందుకే మంచి బడ్జెట్లో ఈ హోటల్ బుక్ చేశారు. ఈ పాట తెగ వైరల్ అయిపోతుంది. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేద్దామంటే భయం వేస్తుంది. కెటిల్ వార్డ్రోబ్ లో పెట్టారు. ఉన్నాయండి, మరి వార్డ్రోబ్ లో సర్దినంత బట్టలు ఏం తెచ్చిలేదు మనం. ఈ సూట్ కేసు శుభ్రంగా ఈ సైడ్ కి ఎక్కడో పెట్టేద్దాం. బెడ్ సరిగ్గా అలా ఇద్దరు సరిపోయినట్టు వచ్చింది. ఈ సిక్స్ బై సిక్స్ రూమ్ లో ఫైవ్ బై సిక్స్ బెడ్. నయము నడ్డానికి ఈ మాత్రం ప్లేస్ అని వదిలేరు. కానీ ఒక రూమ్ లో ఇన్ని సరిపెట్టచ్చని ఇది చూసిన తర్వాత తెలిసింది. ఇందాకలా మెట్లు చూపించారు కదా, కరెక్ట్గా ఈ కిటికీ దగ్గర వచ్చే మెట్లు. ఇగో ఇక్కడ షూ వేసుకోవడానికి అలాగా చిన్న సిట్టింగ్ ఏరియా ఇచ్చారు. ఇది కూడా అలా ఇద్దరికి సరిపోయినట్టు ఇచ్చారు. ఏకంగా పాలరేలా ఉంది, కూర్చుని సరి గట్టుకుంది. ఇంత కొద్ది రూమ్ ని ఈ టూ పార్టీషన్స్ కింద చేశారు. మెయిన్ మనం పిల్లలతో రాలేదు కాబట్టి ఎలాంటి చిన్న దాంట్లోనైనా అడ్జస్ట్ అయిపోగలము. రూమ్ లో ఏది లేకపోయినా డ్రెస్సింగ్ కి కావాల్సినంత అద్దం ఉంది. మాట వరుసగా రెండు వాటర్ బాటిళ్ళు. అబ్బో రూమ్ కన్నా వాష్ రూమే పెద్ద ఇచ్చారు. బ్రష్ పేస్ట్ అన్ని పెట్టారు. ఇవేం వాడం కానీ మనం మనం తెచ్చుకున్నాం ఆల్రెడీ మనవి. షవర్ రూమ్ వేరే ఇందులో మళ్ళీని. బాగుంది, మాకైతే కంఫర్టబుల్ గానే అనిపిస్తుంది రూము. మనం పెట్టిన బడ్జెట్ కి మంచిగా వచ్చింది. ఫ్రిడ్జ్ ఖాళీగా ఉంది, ఆ బాటిల్ తీసుకుని పెట్టేద్దాం. అబ్బో ఎక్స్ట్రా పర్ప్ కూడా పెట్టారు, బాగుంది. ఓవరాల్ ఫైవ్ రేటింగ్ కి నేనైతే ఫోర్ ఇస్తాను ఖచ్చితంగా. ఇవి ఇక్కడ ఫేమస్ లొకేషన్స్ గల చిన్న టీవీ, బుడ్డి ఏసీ. నెక్స్ట్ వీడియోలో అదిరిపోయే ప్లేస్లో కలుద్దాం.